సార్, తిన్న తర్వాత నడవండి అని చెప్తూ ఉంటారు. అలానే ఫాస్ట్గా కాదు, పరిగెట్టద్దు, కొంచెం brisk walking చేయమని చెప్పి, దీనివల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి సార్?
ఇది రాత్రి భోజనం తర్వాత walking అన్నది ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్నెట్లో అంతర్జాలంలో ట్రెండింగ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అరే అయితే మీరు అడగొచ్చు, ఏమిటి ఫాట్ వాక్ ఏమిటి అని. ఇప్పుడు భోజనం చేశారు, రాత్రి భోజనం చేశారు, ఆ రోజు ఏదో సుష్టుగా ఏదో కొన్ని మంచి కర్రీస్ ఉన్నాయి ఏవో తీసుకున్నారు, వెంటనే మనం ఏదో కూర్చోవడం లేకపోతే కానీ పడుకుండేటట్టయితే ఏదైతే ఇప్పుడు ఎక్కువ ఫైబర్ కానీ కార్బోహైడ్రేట్ కానీ ఉండే పదార్థాలు ఉండేసరికి దానివల్ల కొంత వాయువు లాంటి తయారవుతుంది, గాలి లాంటిది.
హ్మ్. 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 కొంచెం కడుపు నిండా తినేశారు. హ్మ్. హ్మ్.
అది బయటకు పోయే మార్గం లేదుగా.
హ్మ్. హ్మ్.
ఈ ఫాట్ వాక్ చేస్తే, అంటే ఆ తర్వాత నడక చేస్తే ఈ గాలి అన్నది నోటి నుంచి కానీ కింద నుంచి కానీ వెళ్ళిపోవడం వల్ల పేగుల్లో కదలిక బాగా అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.